Hi everyone, welcome to my YouTube channel. రీసెంట్గా టెలిగ్రామ్ ద్వారా ఇలాంటి స్కామ్స్ జరుగుతున్నాయి అని నా ఫ్రెండ్ చెప్తేనే నేను విన్నాను. అది నా ఫ్రెండ్కే జరిగింది, ఎవరికో కాదు. అది చెప్తే నేను చాలా షాక్ అయ్యాను. అదేంటంటే తనకి టెలిగ్రామ్ ద్వారా కాంటాక్ట్ అయ్యారు. ఇలా లాస్ట్ మినిట్ అని మీకు ఒకటి స్క్రోల్ చేస్తున్నాను కదా, ఇది హోటల్స్ బుకింగ్స్ అంట. సో తను గూగుల్ చేస్తే ఇది మంచి వెబ్సైటే అని చెప్పేసి ఉంది కాబట్టి వర్క్ చేద్దామని దిగాడు. టెన్ కే ఇన్వెస్ట్ చేశాడు. ఇన్వెస్ట్ చేసి వర్క్ చేశాడు. అది చిన్నపిల్లలైనా చేస్తారు, అన్నీ సబ్మిట్ సబ్మిట్ అని కొట్టడమే. తను చేశాడు. సో టెన్కి ఫిఫ్టీన్ కే వచ్చాయి. అలా త్రీ డేస్ చేశాడు, అలానే వచ్చాయి. వాళ్ళు ఎలా అంటే ఒక గ్రూప్గా ఫామ్ అయ్యారు ఫ్రెండ్స్, తనకి తెలియలేదు. ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి ఒక గ్రూప్ క్రియేట్ చేస్తారు. దాంట్లో హాయ్ ఫ్రెండ్స్, ఇది నేను ఇలా డబ్బులు చేశాను, ఇలా నాకు వచ్చాయి అని చెప్పేసి గ్రూప్లో పోస్ట్ చేస్తారనుకుంటా. సో తనకి అది చేసి చూసేసరికి బాగా ట్రస్ట్ వచ్చేసింది, నాకు కూడా త్రీ డేస్ నుంచి వస్తున్నాయి కదా అని చెప్పి. నెక్స్ట్ ఫోర్త్ డే, సార్ ఇలా మా కంపెనీ జూబ్లీ హిల్స్ సంథింగ్ ఏదో ఉంది సార్, లక్ష ఇన్వెస్ట్ చేస్తే ఫిఫ్టీ పర్సెంటేజ్ అమౌంట్ మనకు వస్తుంది, అంటే లక్షకి లక్షన్నర వస్తాయి అని చెప్పి చెప్పారు. సో ఇన్వెస్ట్ చేశాడు.
అలా వర్క్ చేస్తుండగా మధ్యలో ఇలా గోల్డ్ సూట్ తగిలింది. సో మనం త్రీ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేయాలి అని చెప్తే అది చేస్తేనే మీ వన్ ల్యాక్ అనేవి కూడా కలిపి వస్తాయి అని చెప్పారు. సో తను లోన్ తీసుకొని ఏదో ఒకటి చేసుకొని ఇన్వెస్ట్ చేస్తాడు. వర్క్ చేస్తుండగా ఇంకా లాస్ట్లో ఇంకొకటి సబ్మిట్ ఉంటుంది. సో అది చేసేలోపు తనని ఇంకొక టూ ల్యాక్స్ ఎంతో గోల్డ్ సూట్ తగిలింది. సో ఇది కూడా కలిపితే డబల్ అవుతుంది మీ అమౌంట్ అని చెప్పారు. So three lakhs, two lakhs, one lakh ఎంత, సిక్స్ ల్యాక్స్, ట్వెల్వ్ ల్యాక్స్ అవుతుంది సార్ అని అని చెప్పారు. సో వర్క్ చే తను ఎలాగోలా ఇన్వెస్ట్ చేశాడు, సబ్మిట్ చేసాడు. సో ట్వెల్వ్ ల్యాక్స్ విత్డ్రాకి అవ్వవని చెప్పేశారు. సో ఎందుకు అవ్వవు అంటే మీరు గో ట్వెల్వ్ ల్యాక్స్ ఒకేసారి తను తెలియక విత్డ్రా పెట్టేసాడు. ఇలా విత్డ్రా అవ్వవు డైరెక్ట్గా, సో దీనికి మీరు గోల్డ్ మెంబర్షిప్ తీసుకోవాలి, సో ఎయిట్ ల్యాక్స్ పే చేయాలి అని చెప్పారు. సో తనది ఇంత అమౌంట్ ఇక్కడ ఇరుక్కున్నది కాబట్టి సో దాన్ని విత్డ్రా చేయడం కోసం తను ఇంకా అకౌంట్ అనేది ఎట్లా కొట్లా లోన్స్ అవి ఇవి ట్రై చేసేసి ఇన్వెస్ట్ చేస్తాడు. తనకి తెలీదు వాళ్ళు నమ్మించి గొంతుకు వస్తున్నారని చెప్పేసి తను ఆ మాయలో పడిపోయాడు. డబ్బులు వచ్చేస్తాయి, సో మనం ఇన్వెస్ట్ చేసేయాలి అని చెప్పేసి అట్లా స గోల్డ్ మెంబర్షిప్ కట్టేశాడు. సో విత్డ్రా అవుతాయేమని వెయిట్ చేశాడు. లేదు లేదు మీరు ఆన్లైన్ జాబ్ చేస్తున్నారు కదా, సో ట్యాక్స్ పే చేయాలన్నాడు. సో తను కూడా ఎలాగోలా సఫర్ అవి ఇవి చెప్పేసి అవి ఇవి పెట్టేసి సో ఇన్వెస్ట్ చేసాడు తను. సరే విత్డ్రా అవుతాయి అంటే ఓకే విత్డ్రా అవుతాయి, కంగ్రాచులేషన్స్ అని ఒక మెసేజ్ వచ్చిందంట. సో తను వెయిట్ చేస్తున్నాడు, ఇంకా అవ్వలేదు. ఏంటంటే మీరు ఇన్ని రోజులు వర్క్ చేయలేదు లేదు కదా, మీ అకౌంట్ అనేది ఇన్యాక్టివ్లో ఉంది, సో మీరు మనీ ఇన్వెస్ట్ చేయొద్దు, మళ్ళీ వర్క్ చేయండి అంటే, సో తను వర్క్ చేస్తూ ఉండగా మధ్యలో గోల్డ్ సూట్ తగిలింది. ఈసారి ట్వంటీ ల్యాక్స్ పే చేయాలి, అప్పుడే మీ మిగతా అమౌంట్ అంతా విత్డ్రా అవుతుంది అని చెప్పారు. సో ఏంటి అని చెప్పేసి ఇక్కడ జానకి అని ఉంది కదా, సో తనని అడిగితే this is scam అని చెప్పేసి ఇంక ఈయన కట్టలేడు కదా, వాళ్ళకి అర్థమైపోయింది ఇంకా వీడి దగ్గర మొత్తం మనం లాగేసాము, ఈ కట్టలేడు అని చెప్పి scam అనేసి క్లోజ్ చేస్తారు. ఎందుకండి ఇట్లా ఎవరినో నమ్మి ఎందుకు మోసమవుతున్నారు? అన్నోన్ పర్సన్స్ని నమ్మి మోసపోవద్దు. నా వైపు నుంచి రిక్వెస్ట్ ఏంటంటే ఒక రూపాయికి పది రూపాయలు వస్తున్నది అవాస్తవం. దయచేసి ఎవరిని ఎవరు మోస నమ్మిన మోసపోవద్దు ప్లీజ్. నేనేదో హార్డ్గా చెప్పానని కాదండి, అది ఒక పెయిన్. ఎందుకంటే ఆ టెలిగ్రామ్ నుంచి కాంటాక్ట్ అయిన వాళ్ళని మనం అంత ఈజీగా పట్టుకోలేము. వాళ్ళ అడ్రస్లు కానీ అవి ఏమీ మనకి తెలియదు. వాళ్ళ ధైర్యం కూడా అదే, మనం ఎక్కడ పట్టుకోలేమని మన ఖాతాలో డబ్బులు ఖాళీ చేసేస్తారు.
మన ఖాతాలో అని కాదండి, మన అప్పుల పాలు కూడా చేసేసి మన ఫ్యామిలీని రోడ్డు మీదకి తేగలరు ఇలాంటి రాక్షసులు. ఎందుకంటే వీళ్ళ ధైర్యం ఏంటంటే మనం వాళ్ళని పట్టుకోలేము అనే ధైర్యం. నేనేమనుకున్నానంటే సోషల్ మీడియా అనేది బెస్ట్ ప్లాట్ఫామ్, ఇలాంటి వాళ్ళని పట్టుకోగలదు అని నా వైపు నుంచి నేను అనుకున్నాను. ఇలా నా ఫ్రెండ్ని అడిగితే సరే షేర్ చేయని, తను కూడా ఓకే అన్నాడు. ఇలా షేర్ చేయడం వలన వాళ్ళకి తెలిసిన వాళ్ళ దాకా ఈ ఫొటోస్ అనేవి, ఇలాంటి ఫ్రాడ్ లిస్ట్ అనేది వాళ్ళకి వెళ్తుంది కదా, వాళ్ళు తల ఎత్తుకోలేని లైఫ్ అనేది అనుభవించాలి ఫ్రెండ్స్. ఎందుకంటే నా ఫ్రెండ్ లైఫ్ చాలా ఆగమైపోయింది. ఎంత అంటే ఫ్యామిలీ రోడ్డు మీదకి వచ్చేసింది ఫ్రెండ్స్. ఇలా మీరు ఎవరూ చేయొద్దు. ఒక రూపాయికి పది రూపాయలు వస్తాయని ఎవరైనా కాల్ చేసి ఇలా మెసేజ్ చేసి మీ వాళ్ళు ఇలా చిక్కుకున్నారు, ఇలాంటి మోసాలు చాలా జరుగుతున్నాయి. దయచేసి చేంజ్ అవ్వండి ఫ్రెండ్స్. ఇది నా వైపు నుంచి చాలా పెద్ద రిక్వెస్ట్. మనం వాళ్ళ మోజులో పడవద్దు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.